నీలాతుంగస్తనగిరితటే సుప్తముద్బోధ్య కృష్ణం పారాద్యం స్వం శృతిశతశిరసిద్ధమధ్యాపయంతి స్వోచ్ఛిష్టాయాం స్రజినిగళితం యా బలాత్కృత్య భుంక్తే గోదా తస్యై నమ ఇదమిదం భూయ ఏవాస్తు భూయః. నీలమ్మ చనుగొండ నెత్తమ్ములందు సోలి నిద్రించు కృష్ణుని మేలు కొల్పి తన భోగ్యతను యోగ్యతను బోధ చేసి చనవుమై శృతిమాత సాక్ష్యమిప్పించి ముడిచి వీడిన మాల్యముల సంకెలలను ఒడిసి బంధించి పెన్నుద్ది భోగించు అలివేణి విష్ణు చిత్తుల ముద్దు బిడ్డ పలుమారు మృక్కెద పాదములంటి. అన్నవయల్ పుదువై ఆండాళరంగర్క పన్ను తిరుప్పావై పల్పదియం ఇన్నిసయ్యాల్ పాడి கொடுத்தாள் நற்பாமாலை பூமாலை சூடி கொடுத்தாளே சொல்லு சூடி கொடுத்த சுடற்கொடியே தொல்பாவை பாடுயருளவல்ல பல்வளையாய் நாடினி வேங்கட வர்க்கென்னை விதியென்ற விம்மாத்தம் நாங்கடவா வண்ணமே நல்கூ. అందాల నడల రాయంచలతోడ సుందర సస్య విస్ఫూర్తులతోడ వెలయు పుత్తూరులో విలసిల్లు తల్లి అలగోద జీవుల కిల కల్పవల్లి శ్రీరంగ విభు మహశ్రీలలో కరగి తోరపురాగ మాధురులను నురిగి పదముల దివ్య ప్రబంధమాల్యమును ముదమున ఎడద ఆముక్త మాల్యమును గదియించి రంగేసి కౌగిటిలోన ఒదిగిన ఆయమ్మ పదమే మా దిక్కు. తన సిగ కైకేసేసి కొనిన మాల్యమున పెనచి సామిని కడకను సన్న మెలసి తేజుమీరగపాడి దివ్య ప్రబంధ రాజమ్ము చేతన రాజి పాలింప కంకణమ్మును దాల్చు కళ్యాణ తిలక వెంకటపతికై నైవేద్యం కాగా నిను గూర్పు మంచు కాముని వేడినావే అనితరార్హను సుమా అని పాడినావే. ఈ రీతి ఈ రీతి ఏమరనీక ఏనాడు మమ్మేలవే కన్న తల్లి కన్న తల్లి కన్న తల్లి. విల్లిపుత్తూరు ఒక పవిత్రమైన పల్లె. విల్లిపుత్తూర్ని వ్రేపల్లెగా భావించి తన దాస్యభక్తిని స్వామికి కైంకర్యం చేసినటువంటి అయోనిజ మన ఆండాళ్ తల్లి. విష్ణుచిత్తుడు వటపత్రసాయికి నిత్యము సేవలందిస్తూ చెంగల్వ పూమాలలు వివిధ పూల మాలికలతో స్వామికి కైంకర్యం చేస్తూ స్వామికి అర్పించి పూలమాలలతో తను ఆనందిస్తూ సంబరపడుతూ వచ్చిన భక్తుల అన్నపానాదులు చూసేటువంటి ఒక పరిశుద్ధ హృదయం కలిగినటువంటి పెరి ఆళ్వార్, పెద్ద ఆళ్వార్. అందుకనేనేమో ఆళ్వార్ విల్లిపుత్తూర్ ఆళ్వార్, విల్లిపుత్తూర్ ఆండాళ్ అని అక్కడ ఆ పల్లెకి పేరు వచ్చింది. అటువంటి విష్ణుచిత్తుడు, బిరుదనామాంతికుడైనటువంటి విష్ణుచిత్తుని యొక్క అసలు పేరు భట్టనాథుడు. ఈ భట్టనాథుడు ఒకసారి స్వామివారి విశేష ఉత్సవంలో స్వామివారు వచ్చినప్పుడు ఆ పాండ్యరాజ రాజ్యంలో పాండ్యరాజు ఏలుతున్నటువంటి సమయంలో అటు చూసి పల్లాండు పల్లాండు అని స్వామివారికి దిష్టి తగులుతుందేమో అని పల్లాండు చెప్పినటువంటి పెద్ద ఆళ్వారు పెరి ఆళ్వార్. అందుకనే పెరియాళ్వార్ పైత్రిత్త పెంబిళ్ళైవాళియే పెరుంబూదూర్ మామునిక్ పిన్నానాళ్వాళియే అని మనం ఫలశ్రుతిలో చూస్తాం. అటువంటి విష్ణుచిత్తునికి తులసి వనంలో గొప్పులు తవ్వుతుంటే దొరికినటువంటి అయోనిజ మన ఆండాళ్ తల్లి. అందుకనే లక్ష్మీదేవి జన్మలన్నీ కూడా ఆవిర్భవించినవే. అయోనిజగానే ఆవిర్భావం చెందినటువంటి లక్ష్మీ స్వరూపాలలో ఒక అద్భుతమైనటువంటి లక్ష్మీ స్వరూపం ఆండాళ్ తల్లి. మాసానాం మార్గశీర్షోహం అన్న విష్ణుమూర్తి యొక్క వాక్యాన్ని మనం తలుచుకుంటే వెన్నెలకి నెలవైనటువంటి మార్గశీర్షంలో ఆండాళ్ తల్లి తిరుప్పావై అనేటువంటి ఒక వ్రతాన్ని, ధనుర్మాస వ్రతాన్ని మనకు అందించి ఈ వ్రతాన్ని ఎలా ఆచరించాలో చెప్పి బోధించి ఒక అద్భుతమైన ప్రబంధాన్ని 32 సూత్రాల్ని 30 పాసురాలలో ఇమిడ్చి వేదసారాన్ని, ఉపనిషత్ రహస్యాల్ని కూడా ఇందులో ఇమిడ్చినటువంటి ధన్యశీలి గోదమ్మ. విష్ణుచిత్తుని చెంతన అల్లారు ముద్దుగా పెరిగి ఆ మాలల్ని తను కైంకర్యం చేసుకుని స్వామివారికి అర్పించేదట. స్వామివారు విష్ణుచిత్తునికి కలలో కనిపించి ఆమె నా దగ్గరికి వచ్చి ఆ మాలలు నాకు కైంకర్యం చేసింది, ఆమె చెప్పిన మాట అంతా కూడా నమ్ము అని సాక్షాత్తు విష్ణు పరమాత్మ విష్ణుచిత్తునికి చెప్పినటువంటి విషయం మనందరికీ తెలిసిందే. ఇటువంటి గోద వాంగ్మాల పూమాల, పామాల పూమాల పద్యాలతో మాలని చేకూర్చి అద్భుతమైనటువంటి భక్తిని మాలలుగా చేర్చి వాంగ్మాలికలతో పూమాలికలతో అర్చించేదట. అయితే తను కామదేవుని ప్రార్థించి వెంకటపతికి నైవేద్యం కావాలని కోరుకున్నారట. అందుకు స్వామివారికి తిరుమల వెంకటేశ్వర స్వామికి కలియుగ ప్రత్యక్ష వికుంఠాధిపతికి ఈ ధనుర్మాసం నెల రోజులు కూడా ఈ తిరుప్పావై సేవ అద్భుతంగా చేస్తారు. ధనుర్మాసంలో చేసేటువంటి సేవలలో ఈ విశేష సేవ, ఈ తిరుప్పావై వ్రతకథాన్ని మనందరం విన్నా, చదివినా, ఒకసారి శ్రవణం నవభక్తి మార్గాల్లో ఒకటైనటువంటి శ్రవణ మార్గం ద్వారా మనం విన్నా, మనం సంకీర్తన ద్వారా పాడుకున్నా, తెలుసుకున్నా, చూసినా కూడా మనకి పుణ్యం లభిస్తుంది. పరమాత్మని మనం చేరుతాం. తను దాస్యభక్తితో పరమాత్మని, కృష్ణుణ్ణి మెప్పించి ఏ రకంగా సఫలీకృతురాలైందో మనం కూడా ఆండాళ్ తల్లిని అనునయిస్తూ పరమాత్మ యొక్క పాదాల్ని మన దాస్యభక్తితో అంటిపెట్టుకుందాం. దీనికి తెలుగు భావానువాదం చేసినటువంటి శ్రీ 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 లక్ష్మణ యతీంద్రుల వారి రసధునిలో మనం వరకు ఆండాళ్ తల్లి గోపికలతో కలిసి ఒక పూర్వ రంగాన్ని మనకి ఏర్పరుస్తారు. ఇప్పుడు ఈ పాసురం నుంచి భగవత్ సమాగమం అనేటువంటి విషయాన్ని మనకి చెప్తారు. ఆరో పాసురంలో ఆండాళ్ తల్లి భగవత్ సమాగమం ఎటువంటిదో మనకి రుచి చూపిస్తారు. పుళ్ళుం சிலம்பினகான் புள்ளரையன் கோயிலில் வெள்ளை விழிசங்கின் பேரரவம் கேட்டிலையோ பிள்ளாயெழுந்திராய் பேய்முலை நஞ்சுண்டு கள்ளச்செகடம் கலக்களிய காலோச்சி வெள்ளத்தரவில் துயிலமர்ந்த வித்தினை உள்ளத்து கொண்டு முனிவர்களும் யோகிகளும் மெல்ல எழுந்த அரியன்ற பேரருவும் உள்ளம் புகுந்து குளிரிந்தேலோரெம்பா வாய். రసధునిలో లక్ష్మణ యతీంద్రుల వారు కలకలస్వనముల పులుగుల పిండు సందడించెడినదే సాగగ ఎరకు పులుగు తత్తడి రౌతు వెలయు కోవెలను తెలిసంకు మొరసెనది వినరాదే ఇకనైన మేల్కొనవే ముద్దరాల విప్పు పాలిండ్లలో విషమును దాల్చి అరుదెంచు పూతన అసువులు గ్రోలి బండి అయి వచ్చిన పలుగు రక్కసుడు డాకాలు సాచి ఆ సోకు పోకార్చి కలసపాదోరాసి గర్భమునందు వేయి శిరస్సుల వెలిపాము పైన అలయోగ నిద్రలో నిలిచిన సామి, యోగ నిద్రలో నిలిచిన సామి, అఖిల బీజం మౌచు అలరెడి సామి, అలయోగ నిద్రలో నిలిచిన సామి, అఖిల బీజం మౌచు అలరెడి సామి, తమ మనోంబుజముల తమినొత్తి పట్టి అల్లనల్లన లేచి హరి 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 అంచు తమ మనోంబుజముల తమినొత్తి పట్టి అల్లనల్లన లేచి హరి హరి అంచు ముని పుంగవులు చిరంతన యోగి వరులు పిచ్చుగొంతుల ముని పుంగవులు చిరంతన యోగివరులు విచ్చుగొంతులతోడ వివసులై పాడ విన్న ఎడంతల పన్నీరు కురిసే మేల్కొంటి మీవును మేల్కొని రావే మేల్కొని రావే మననోము జగతికి మంగళప్రదము మననోము జగతికి మంగళప్రదము. ఆండాళ్ తల్లి పూర్వరంగం ఏర్పరిచిన తర్వాత భగవత్ సమాగమానికి ఒక్కొక్క గోపికను లేపుతూ 10 మంది గోపికలని కూడబెట్టుకుని వెళ్తుంది. ఎటువంటి ప్రకృతి! తెల్లవారబోతోంది, తొలి శంఖం వినిపిస్తోంది. ఎటువంటి ప్రకృతిలో ఆ విల్లిపుత్తూరు గ్రామంలో దేవాలయాలు ఎలా తెరిచారో, భగవత్ కైంకర్యాలు ఎలా ప్రారంభమైపోయాయో హడావిడి పెడుతూ పదండి మనకి సమయం ఆసన్నమవుతోంది అని తొందర పెడుతున్నటువంటి వైనం ఇక్కడ కనిపిస్తుంది. ఇంకా లేవలేదేమిటి? లేవాలి, చల్లనీటిలో స్నానం చేయాలి, మనం త్వరగా స్వామివారి దగ్గరికి వెళ్ళాలి. ఇక్కడ గోదమ్మ ఇంకా లేవలేదేమిటి అంటూ ఆ చెలిని లేపుతూనే కృష్ణుడికి బాల్యం నుంచే ఎన్నో కష్టాలు. కృష్ణుడు మనకి ఆనందిస్తాడు, ఆనందం ఇస్తూనే తను కష్టాలు పడుతూ మనకి ఆనందాన్ని ఇస్తాడు. పుడుతూనే విప్పు పాలిండ్లలో విషాన్ని పెట్టినటువంటి పూతనని కంసుడు పంపుతాడు. అంత చిన్న పిల్లవాడిపైన హత్యా ప్రయత్నం అనేది మనం ఊహించలేని విషయం. కానీ భగవంతుడు కదా, ప్రతి ఒక్క అడ్డంకిని దాటుకుంటూ రావడం మనం కృష్ణావతారంలో చూస్తాం. ఎటువంటి అవరోధాన్నైనా ఇట్టే తీసేయగలిగినటువంటి అవతారం కృష్ణావతారం.
తర్వాత శకటాసురుడు ఆ బండి రూపంలో వచ్చి కృష్ణుణ్ణి శకటాసుర భంజన అని మనకి నామాల్లో కూడా కనిపిస్తుంది కృష్ణాష్టోత్తరంలో. కాలుతో తంతాడు కృష్ణుడు. అటువంటి వాడు 1000 శిరస్సులు కలిగినటువంటి శేషతల్పసాయిగా ఉన్నాడు సుమా. ఎటువంటి అడ్డంకునైనా పక్కకి నెట్టేసి ఘనకార్యాన్ని సాధించడంలో మేటి మన ఈ గోపాల కులదీపం. ఇతని దగ్గరికి మనం వెళ్తే మన నోముకు కావలసినటువంటి విషయాలు చెప్పి మనం భగవత్ సమాగమం ఎలాగో తెలియపరుస్తాడు, పదండి అని వానలు కురవాలని చెప్పినటువంటి పాసురంలో కూడా, ఎందుకంటే అక్కడ ప్రాంతంలో క్షామం రావడం, కుల పెద్దలందరూ కన్నెపిల్లలు చేస్తేనే వరుణుడు కటాక్షిస్తాడనే విషయంతోనే కాత్యాయని వ్రతం అనేది మొదలవుతుంది. దాని యొక్క సారాంశమే ఈ ఆండాళ్ళు చెప్పేటువంటి తిరుప్పావై. ముని పుంగవులందరూ కూడా చకచక వెళ్ళిపోతున్నారు. శంఖం వినిపిస్తోంది, గంటలు మ్రోగుతున్నాయి, మీరు ఇంకా లేవట్లేదేంటి? హరి హరి అంటున్నారు అందరూ కూడా. హరి అను రెండు అక్షరములు హరించును పాతకంబులు, అంబుజనాభ హరి నీనామ మహత్యమే, హరిహరి పొగడంగ వశమే హరి శ్రీకృష్ణ అని కృష్ణ శతకంలో అన్నట్టుగా హరి అనేటువంటి రెండు అక్షరాలతో మన పాపాలన్నీ కూడా హరిస్తాయి. అందుకని మనం త్వరగా వెళ్దాం అని చెప్తారు. అయితే ఆండాళ్ళు ఒక్కరితి వెళ్ళొచ్చు కదా, ఇంతమందిని ఎందుకు కూడగట్టుకుని వెళ్తున్నారు అని అంటే గనక భగవంతుని యొక్క విషయంలో ఒక మధ్యవర్తిత్వం అనేటువంటిది ఉంటుంది. అది ఎప్పటి నుంచి అనాదిగా వస్తున్నటువంటి విషయం. భగవత్ సమాగమానికి 10 మందితో వెళ్ళడం విశేషం. ఒక మధుర పదార్థాన్ని ఒక్కళ్ళం తినేయడం కంటే 10 మందితో పంచుకోవడం ఎలా విశేషమో, మనం ఏదైనా ఒక పుణ్య ఇంట్లో మంచి సందడి ఉండేటువంటి ఒక మంచి ఏవైనా ఉత్సవాలు కానీ, ఒక పెళ్లి పేరంటాలు కానీ, శుభకార్యాలు జరిగినప్పుడు మధుర పదార్థం ఎందుకు వేస్తాం? 10 మందితో కలిపి భుజిస్తే దాని యొక్క ఫలితం ద్విగుణీకృతం, త్రిగుణీకృతం అవుతుంది. కాబట్టి ఈ రకంగా ఇక్కడ ఆండాళ్ తల్లి చెప్తున్నారు. ఆండాళ్ తల్లి అనే ఆవిడ మధ్యవర్తిత్వంతో 10 మందిని కూడగట్టుకుని వెళ్తారు. ఏదైనా ఒక ఇందులో శ్రీభాష్యం వారు అంటారు ఒకచోట, ఏదైనా ఒక పెద్ద ప్రవాహం ఉందనుకోండి, ఆ ప్రవాహం నీటిలోకి మనం దిగినప్పుడు 10 మంది చేతులను పట్టుకుంటాం. ఒకళ్ళ కళ్ళు తిరుగుతాయో, ఒకళ్ళకి చేయి జారుతుందో, ఒకళ్ళకి భయం వేస్తుందో, ఒకళ్ళకి కాలు జారుతుందో, చెయ్యి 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 వదిలేస్తామో అనే భయంతో, మానసిక భయంతో 10 మంది ఒకళ్ళకొకళ్ళం పట్టుకుని ఆ ప్రవాహాన్ని ఈది, ఆ ప్రవాహాన్ని ఏమిటో ఆ మధ్యలో వెళ్ళి మనము అనుభవించి మంచి మధురానుభవం తెలుసుకుని ఒడ్డు దగ్గరికి వస్తాం. అలాగే ఈ భక్తి అనే ప్రవాహాన్ని మనం ఆ భక్తి అనే ప్రవాహ లోతు చూడాలంటే 10 మంది యొక్క సమాగమం కూడగట్టుకోవాలి. ఒకళ్ళతో 10 మంది ఒకరికొకరం చేతులు గట్టిగా పట్టుకుని ఆ లోతు తెలుసుకొని ఆ భక్తి యొక్క మాధ్యమాన్ని పెట్టుకుని భగవంతుని యొక్క మనస్సు అనేటువంటి లోతు తెలుసుకొని ఇంకా ముందుకు వెళ్ళి ఆ కటాక్షం అనేటువంటి లోతుని పుచ్చుకుని ఫలితాన్ని పుచ్చుకుని ఒడ్డు దగ్గరికి రావాలి అని శ్రీభాష్యం వారు అద్భుతంగా విపులీకరిస్తారు. ఆ రకంగా ఒక మధ్యవర్తిత్వం అనేది అనాదిగా వస్తోంది. ఇదే విషయాన్ని రామాయణంలో విభీషణ శరణాగతిలో కూడా మనం చూస్తాం. విభీషణుడు శరణాగతి తత్వంతో రాముల వారి దగ్గరికి వెళ్ళి మళ్ళీ అందుకనే అంటారు విభీషణో విష్ణుభక్తి వవ్రే సత్వగుణాన్వితాని చ అని అంటారు. అందుకని విభీషణుడు రాముల వారి దగ్గర శరణాగతి తత్వాన్ని కోరుకున్నప్పుడు సుగ్రీవుణ్ణి కబురు పంపుతాడు. భగవంతుడైనటువంటి రాముల వారు కూడా విష్ణుమూర్తి సాక్షాత్తు విష్ణుమూర్తి స్వరూపమైనటువంటి శ్రీరామచంద్రుల వారు కూడా రమ్మను మను అని మళ్ళీ ప్రతి వాక్యం సుగ్రీవుడితో పలకడం మనం రామాయణంలో చూస్తాం. అందుకని ఏదైనా ఒక విషయాన్ని మనం సాధించాలంటే భగవద్భక్తులు మనకి చాలా అవసరం. ఆ భారాన్ని ఆండాళ్ తల్లి తన నెత్తి మీద వేసుకుని మనందరికీ మార్గదర్శనం చూపిస్తూ కృష్ణ పరమాత్మ యొక్క సమాగమాన్ని ఎలాగో మనకి త్రోవ చూపిస్తున్నారు. ఆండాళ్ తిరువడిగళే శరణం.